aigirinandini నందితమేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హే శితికంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఈ స్తోత్రం హిందూ ధర్మంలో శక్తికి, ధైర్యానికి ప్రతీక. మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించిన జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించారు. ఆయన ప్రజల్ని భక్తి మార్గంలో నడిపించడానికి ఎన్నో స్తోత్రాలను రచించడమే కాకుండా ఎన్నో ఆలయాలను స్థాపించారు. ఈ స్తోత్రం మహిషాసుర మర్దినిని స్తుతించే 21 శ్లోకాల కవితా సంకలనం. ఈ స్తోత్రం యొక్క నేపథ్యం దేవీ పురాణంలోని ఒక ముఖ్య ఘట్టం. మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపస్సు ద్వారా అపారమైన శక్తిని పొంది దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించగా వారి ముగ్గురి శక్తుల ఏకీకరణ ద్వారా అఖండ తేజస్సుతో దుర్గాదేవి అవతరిస్తుంది. ఈమె నవరూపాలలో ఒకటి మహిషాసుర మర్దిని. ఈ స్తోత్రం ఆ భయంకరమైన యుద్ధంలో అమ్మవారు సాధించిన దివ్య విజయాన్ని, రాక్షస సంహారాన్ని కీర్తిస్తుంది. ఈ స్తోత్రం కేవలం కథాగానం కాదు, దీనికి లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. మహిషాసురుడు మనలోని అజ్ఞానానికి, అహంకారానికి, దుర్మార్గపు ఆలోచనలకు ప్రతీక. దుర్గాదేవి దైవిక శక్తి, ధర్మం మరియు మంచికి ప్రతీక. ఈ స్తోత్రాన్ని పఠించటం ద్వారా భక్తులు తమలోని ప్రతికూలతలను తొలగించి అంతర్గత శాంతిని, ధైర్యాన్ని మరియు జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు. ముఖ్యంగా నవరాత్రులు మరియు DurgaPuja సందర్భంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రాన్ని పఠిస్తారు. ఇది భక్తులకు రక్షణ కవచంగా, ఆత్మవిశ్వాసాన్ని పెంచే దివ్య మంత్రంగా పరిగణించబడుతుంది. ప్రతి శ్లోకం దుర్గాదేవి యొక్క అసంఖ్యాకమైన రూపాలను, పరాక్రమాలను వర్ణిస్తుంది. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని చెప్పడం ద్వారా అమ్మవారికి శరణాగతిని, విజయాన్ని కోరతాము. ఈ దివ్య స్తోత్రం మనకు ఆత్మశక్తిని, ధైర్యాన్ని ప్రసాదించి జీవితంలోని అడ్డంకులను ధైర్యంగా ఎదుర్కొనేలా చేస్తుంది. జై దుర్గామాతాకి.